రంగదాసునిగా జన్మించాడు. రంగదాసు బాల్యం నుండే ఎప్పుడూ మహావిష్ణువుని ఆరాధిస్తూ పెరిగేవాడు. రంగదాసుడు పెరుగుతూ పెరుగుతూ ఆ మహావిష్ణుపై భక్తి ప్రేమానురాగాలు కూడా పెంచుకున్నాడు. ఆయనకు ఒకనాడు నిద్రిస్తున్నప్పుడు సాక్షాత్తు శ్రీ మహావిష్ణువే కలలోకొచ్చి, ఈ కలియుగంలో నేను శ్రీనివాసునిగా అవతరించాను. నేను ఏడు కొండల్లోని పుష్కరిణికి దక్షిణ వైపు ఎండనక వాననక పూజలు పునస్కారాలు లేకుండా పుట్టలో వేచి చూస్తున్నాను అని చెప్తాడు. సరిగ్గా అలాంటి కలే అదే సమయానికి మరో ఊర్లో ఉండే శ్రీకృష్ణుడి మహాభక్తుడైన గోపీనాథ దీక్షితులు అనే బ్రాహ్మణునికి వస్తుంది. స్వామివారు పుట్టలో పూజలు లేకుండా ఉన్నారని కల వస్తుంది. ఆ ఇద్దరి మనసు శ్రీనివాసుని చూడ్డానికి పరితపించిపోయింది. ఇద్దరు ఆ శ్రీనివాసుని వెతుక్కుంటూ దట్టమైన అడవులుండే ఏడుకొండల ప్రాంతానికి చేరుకుంటారు. మామూలుగా ఒకరినొకరు పరిచయం చేసుకోక ఇద్దరికీ ఒకే కల వచ్చిందన్న విషయం తెలుసుకుని ఆశ్చర్యపోతారు. ఇద్దరూ చేయాల్సిన కార్యం ఒకటేనని.